హృదయమే ఆటలు మార్చి సేవ అప్పుడు నేను కూడా మార్చు మొదట నా ప్రియ అన్నాను కదా అక్కడ అని మార్చుకో ప్రియతమా ఇంట్లో క్షేమమా నేను ఇక్కడ నీ నీ ఆహా ఓహో ఊహించుకుంటే కవిత మనసులో వరదలా పొంగుతుంది కాయలను కూర్చుంటే అచ్చరాలే మాటలే ఊహలన్నీ పాటలే కనుల తోటలో అదే తొలి కవితలే మాట మాటలో అదే బ్రహ్మాండం కవిత కవిత పాడు పాడుమని ప్రేమ లేఖ మీరా సింధి హృదయమే ప్రియతమా నీ వచట కుశలమా నిచట కుశలమే

తగిలిన గాయం అదే చల్లగా మానిపోతుంది అదేవిడు నాకు తెలియదు ఏం మాయో తెలియదు నాకేమి కాదు అసలు ఇది కూడా రాసుకో అక్కడక్కడ అప్పు నవ్వు ప్రేమ అలాంటివి వేసుకోవాలి చూడు నాకు ఏ గాయం అయినప్పటికీ ఒళ్ళు తట్టుకుంటుంది నీ ఒళ్ళు తట్టుకుంటుందా తట్టుకోదు మాదేవి అది కూడా రాయ అది ప్రేమ నా ప్రేమ ఎలా చెప్పాలో తెలియక ఇదవుతుంటే పెడుకొస్తుంది కానీ నేనేడ్చి నా శోకం నిన్ను కూడా బాధ అనుకున్నప్పుడు వచ్చే కన్నీరు కూడా ఆ మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు మామూలు స్వచ్ఛమైనది స్వచ్ఛమైనది వెర్రి ప్రేమరుగు నాకమలే గుండె బాధపడితే అగ్ని కంటి స్వచ్ఛమైనది మమకారమే పాటమా దేవిగా శివుని అర్ధ భాగమైనా లోన నిలువుమా శుభలాలి లాలి జో లాలి లాలి జో ఉమా దేవి లాలి జో లాలి లాలి జో మమకారమే ఈ లాలి పాటగా రాసేది నా హృదయమా